yaganti క్షేత్రం అయితే బయలుదేరదాం పదండి. మనం మద్దిలేటి స్వామి నుండి వస్తే ఘాట్ రోడ్ వస్తుంది. ఇలా ఘాట్ రోడ్ వచ్చేసి చాలా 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 బాగుంది. మన తిరుపతిలో ఫీలింగ్ అయితే వస్తుంది కంపల్సరీగా. మీరు గిన వచ్చినప్పుడు ట్రై చేయండి ఘాట్ రోడ్. ఫ్రెండ్స్తో రండి, ఇంకా మజా వస్తుంది. కొండలు చాలా కిందకు ఉన్నాడు స్వామివారు అయితే. yaganti క్షేత్రంగా అయితే మనం వచ్చినాము ఇప్పుడే. టెంపుల్కి అయితే నేను ఫస్ట్ టైం వచ్చింది. గుడి అయితే చాలా బాగుంది. కొండల మధ్యలో ఉన్నాడు. చాలా చరిత్ర ఉంది దీనిలో గుడి మాత్రము. మీరు లాస్ట్ వరకు చూడండి, చూ చెప్తా అంతా మ్యాటర్ వచ్చేసి. ముందుగా మనము నడుచుకుంటూ పోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ కోనేరు వస్తుంది. గుడి అయితే చాలా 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 బాగుంది. నేను కూడా ఫస్ట్ టైం వచ్చింది. గుడి చాలా చరిత్ర కలిగిన గుడి వచ్చేసి ఇదైతే. మనమైతే ఇప్పుడు కోనేరు దగ్గరకు అయితే వచ్చినాము. కోనేరు చూడండి ఎలా ఉందో, మొత్తం రాయి కట్టడమే. చాలా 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 బాగుంది. అక్కడ వచ్చేసి నంది నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి. వెళ్దాం చూద్దాం పదండి. కోనేరు వచ్చేసి చాలా చాలా ప్యూర్ ఉన్నాయి. వాటర్ వచ్చేసి ఎంత నీట్గా ఉన్నాయంటే అంత నీట్గా ఉన్నాయి. ఇది ఇది కూడా ఇక్కడ ఈ నంది నోట్లో నుంచి నిరంతరం నీళ్లు వస్తూనే ఉంటాయి. ఈ కోనేరును వచ్చేసి పుష్కరిణి అని కూడా అంటారు. చాలా ప్యూర్గా ఉన్నాయి. ఈ పుష్కరిణి ఇంకొకటి కూడా ఉంది, లాస్ట్ వరకు చూడండి వీడియో. ఇది ఆ గుడి ఐదు ఆరు శతాబ్దంలో నిర్మించారు ఈ గుడిని. ఈ గుడిని వచ్చేసి ముఖ్యంగా పల్లవులు, చోళులు, చాళుక్యులు, విజయదేవర రాజులు నిర్మించారు ఈ గుడిని వచ్చేసి. గుడి వచ్చేసి చాలా చాలా బాగుంది. అప్పట్లో నిర్మించినారు కాబట్టి. విజయనగర రాజు చాలా ఎక్కువ పార్టిసిపేట్ చేసినాడు ఈ గుడికి, ఎక్కువ ఖర్చు పెట్టినాడు, ఎక్కువ చూసుకున్నాడు గుడిని అయితే. గుడి వచ్చేసి ఈ నంది వచ్చేసి మన కలియుగం అంతమయ్యేలోపు ఈ నంది లేచి రంక వేస్తుందంట. గుడి బ్యాక్ సైడ్ ఇంకో కోనేరు ఉంది, ఇది చూడండి. ఇదే నేను చెప్పేది రెండో కోనేరు ఇది. ఇది హిస్టరీ దిగిన ఇది ఒక ఎక్కడి నుంచి వస్తున్నాయి కానీ తెలియదు. నీళ్ళు వచ్చేసి చుట్టూ కొండల మధ్యలో నుంచి రాళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తూనే ఉంటాయి కోనేరులోకి. ఈ వాటర్ వచ్చేసి ఎంత ప్యూర్గా ఉన్నాయంటే అంత ప్యూర్గా ఉన్నాయి. ఇవే వాటర్ అక్కడ పోతుంటాయి ఫస్ట్ కోనేరులేకంటే. ఇక్కడే అగస్త్యముని కూడా స్నానం చేసేవారంట. చెయ్యి పెట్టిన చేపలు ప్రతి ఒక్కటి కూడా కనబడుతుంది.
రాళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తూనే ఉంటాయి. ఇక్కడ చూడండి ఒకసారి, మా ఫ్రెండ్ పిలుస్తున్నారు చేపలను వచ్చేసి. ఇక్కడ చూడండి, రాళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తుంటాయి. చుట్టూ కొండల మధ్యలో నుంచి ఒక్క చుక్క నీళ్ళు కనబడిన ప్లేసు ఇక్కడ రాళ్ళల్లో కొండల్లో నుంచి నీళ్ళు వస్తూనే ఉంటాయి. మనమైతే ఇప్పుడు మూడు గృహాలకి అయితే పోదాము. ఇక్కడ వెళ్ళే దారిలో ఫస్ట్ గృహకి సాక్షాత్తు ఆంజనేయ స్వామి ముఖ చిత్రం అయితే ఏర్పడి ఉంటుంది. మీరు వచ్చినప్పుడు చూడండి. గుడి వచ్చేసి గుడిలో ఒక్క కాకి కూడా కనబడదు. ఎందుకంటే అగస్త్యముని శాపం పెట్టింటాడు కాకులకి. కాకులు అగస్త్యమునికి డిస్టర్బ్ చేసిందట. మనము గృహ నాకైతే ఫుల్ భయం వేసింది ఈ గృహాన్ని చూస్తే. ఇక్కడైతే అగస్త్యముని తపస్సు చేస్తుండే వ్యక్తి అంట. ఇక్కడైతే శివాలయం ఉంటుంది పైన వచ్చేసి. ఇక్కడైతే కింద నుంచి చూపిస్తాను రండి, పైనుంచి ఒక్కసారి కింద చూడండి ఎలా ఉందో, భయంకరంగా ఉంది గృహ. ఇక్కడ గుడి వచ్చేసి రెండో గృహ వచ్చేసి వెంకటేశ్వర స్వామి గృహ. ఆ వెంకటేశ్వర స్వామి గృహ చరిత్ర ఫుల్ ఉంది. అగస్త్యముని ఒకరోజు వెంకటేశ్వర స్వామిని ఇక్కడ ఏర్పాటు చేయాలని అనుకున్నాడంట. కానీ వెంకటేశ్వర స్వామికి కాలి గోరు కొంచెం మీరు కట్ అయింటదంట. అగస్త్యముని దాంతో ఘోర తపస్సు చేస్తుంటాడంట. ఇక్కడ వచ్చేసి తపస్సు చేసిన వెంటనే శివుడైతే ప్రత్యక్షమయ్యి, నాకైతే ఇక్కడ కైలాసం ఉన్నట్లుంది, నేను పార్వతీదేవి ఇక్కడ వెలుస్తామని చెప్పింటాడు. మూడవ గృహ వచ్చేసి శంకర గృహ ఇది అంటారు. దీంట్లోనే మన బ్రహ్మం గారు కాలజ్ఞానం రాయక ముందు కొన్ని కొన్ని రోజులైతే నివసించినారు. ఈ గృహలో వచ్చేసి బనగానే పల్లెకి పోక ముందు అయితే ఇక్కడ నివసించినారు. మరి లోపల వచ్చేసి ఇంకో గృహ ఉంది, అదైతే మాకైతే తెలియదు, మీకు తెలిసిందే నాకు కామెంట్ చేయండి. రిటర్న్ వెళ్ళేటప్పుడు మా బండి అయితే చాలా స్లోగా ఎక్కుతుంది పైకి పైకి కాబట్టి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాస్ట్గా ఎక్కుతుంది. Okay, bye friends.